Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కు హెచ్ఎండిఏ వెంచర్లో ఉన్న టూ బీహెచ్కే ప్రాపర్టీ అండి. జీ ప్లస్ వన్ పర్మిషన్తో అవైలబుల్గా ఉన్న ప్రాపర్టీ. గ్రౌండ్ వరకు మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. విశాలమైన car parking, hall, kitchen, dining, two bedrooms, two బాత్రూమ్స్తో అవైలబుల్గా ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు. హౌస్కి వచ్చేసి వాటర్ పర్పస్లో ఇండివిజువల్ బోర్ ఉంటుంది. వెరీ క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ. ఎనీ బ్యాంక్ మనకి ఎయిటీ పర్సెంట్ దాకా బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హెచ్ఎండిఏ వెంచర్, ఇంటి ముందు thirty feet road, underground drainage system, street లైట్స్తో ఉన్న ప్రాపర్టీ. హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ వచ్చేసి దీని యొక్క డైమెన్షన్స్ చూసుకుంటే twenty five into forty five అండి. రోడ్డు ఫేసింగ్ ఇరవై ఐదు ఫీట్లు, లోతు వచ్చేసి నలభై ఐదు ఫీట్లు ఉంటుంది. టోటల్గా థౌజండ్ ఫిఫ్టీ స్లాబ్ ఏరియా వస్తుందండి. Thousand fifty S F T slab area రావడం జరుగుతుంది. దీనికి కాను బిల్డర్ కోట్ చేసిన ప్రైస్ చూసుకుంటే sixty five lakhs. Location Chiryala, Dammaiguda municipality, Hyderabad.